హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసరికి మండే మార్నింగ్. రితికా వాళ్ళైతే ఇప్పుడే స్కూల్కి వెళ్ళారు. వాళ్ళని పంపించేసి నేను బట్టలు ఆరబెట్టేసి వచ్చాను. నేను బట్టలు అలా ఆరేసి వచ్చిన వెంటనే ఎండ వచ్చింది. అదే పదివేలు అనుకొని నేను ఇంక ఇక్కడ తలకు ఆయిల్ పెట్టుకుంటున్నాను. మండే కదా, తల స్నానం చేద్దామని. యాక్చువల్గా నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదైతే గట్టిగా గడ్డగట్టిపోయింది. మార్నింగ్ హడావిడిలో రితికా వాళ్ళకి ఇది పెట్టడం కుదరదనమాట, వేడి చేయడం అంతా తలనొప్పి. ఇంకా నేను పెట్టుకునేటప్పుడు మాత్రం ఆ డబ్బాని అలా ఇలా కొట్టి కొంచెం ఆయిల్ తీసి గిన్నెలో వేసుకొని వేడి చేసుకుని అదే పెట్టుకుంటున్నాను. రితికా వాళ్ళకైతే ఇప్పటికీ క్లినిక్ ప్లస్ ఆయిల్ వాడుతున్నాను. అది మంచిదా కాదా అనేది తెలియదు, కానీ ఈ మంత్ ఎండింగ్ లోపు వాళ్ళకు కూడా ఏదో ఒక సొల్యూషన్ వెతకాలి. అంటే క్లినిక్ ప్లస్ ఆయిల్తో ప్రాబ్లం ఏంటి అనుకోవచ్చు, అది అస్సలు గడ్డగట్టట్లేదు, చాలా పల్చగా ఉంటుంది. అది అసలు ఆయిలేనా అనేది నా డౌటు. అందుకని చెప్పేసి ఏదో ఒకటి చూడాలి అంటున్నాను. మా హస్బెండ్ ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అని ఒకటి ఇచ్చారు, అది ఇంకా గట్టిగా రాయిలాగా అయిపోయింది. మా హస్బెండ్ ఏమో ఎలాగో వేడి నీళ్ళు వదులుతావు కదా, ఆ బకెట్లోనే ఆయిల్ డబ్బా వేసేయి, వాళ్ళకి కావాల్సినంత ఆయిల్ కరుగుతుంది అని చెప్తున్నారు. ఇదంతా చేయడం పెద్ద విషయం కాదు, కానీ అలవాటు చేసుకోవడం కొంచెం టైం పడుతుంది అంతే. నాకేమో ఇప్పుడు కిచెన్లో కుకింగ్ ఆయిల్కి వాడుకుంటాను కదా, జగ్ లాంటిది స్టీల్ది, అలాంటిది స్టీల్ది ఇంకా చిన్న సైజు చూశాను ఎక్కడో, అదొకటి తీసుకొచ్చుకుందాము. ఎలాగో మార్నింగ్ టిఫిన్ వేస్తాం కదా పిల్లలకి, ఆ టైంలో స్టవ్ దగ్గర పెట్టినా కానీ వాళ్ళకి కావాల్సినంత కరుగుతుంది అనుకుంటున్నాను. ఇవన్నీ కాదు, అసలు ఆయిల్ గడ్డ కట్టకుండా ఉండడానికి ఏదైనా సొల్యూషన్ తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. అండ్ ఇంకా వీడియోలోకి వస్తే నేనైతే బెడ్షీట్లు అవన్నీ సర్దేసి కాసు ఊడ్చాను ఫస్ట్ అయితే. అండ్ ఇంకా ముందు రోజు ఈవినింగ్ కడిగిన గిన్నెలన్నీ స్టాండ్లో పెట్టేసి ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను. నేను మొన్న తీసుకున్నాను అన్నది ఉట్టి ప్లేట్ స్టాండ్ మాత్రమే. యాక్చువల్గా ఆన్లైన్ పెట్టింది ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది. ప్లేట్లు విత్ గిన్నెలు కూడా పెట్టుకోవచ్చు. అది క్యాన్సిల్ అయిన తర్వాత ఒకసారి కూనూరు మార్కెట్ కూడా తీసుకెళ్లారు మా హస్బెండ్. అక్కడికి వెళ్ళినప్పుడు షాప్లో అడిగితే ఆల్మోస్ట్ టూ థౌజండ్ చెప్పారు. సెవెన్ ఎయిట్ హండ్రెడ్ తేడా ఉంది కదా, అవసరం లేదులే అని చెప్పేసి ఇంకా అందుకని నేను ప్లేట్ స్టాండ్ తీసుకున్నాను. మరి ఇబ్బందిగా ఉంది ప్లేట్స్ కానీ. మా హస్బెండ్ కూడా కిచెన్ ఐటమ్స్ వేస్ట్గా పోయేవి ఉండవు కదా, నీకు నచ్చినవి తీసుకో అన్నారు. చెప్పాను కదా వన్ ఫిఫ్టీ రూపీస్ షాప్లో అనమాట అది తీసుకుంది. నాకు బాగా నచ్చింది, వర్తీ అనమాట. అండ్ ఇక్కడ ఇంకా గిన్నెలు కడగడం అయితే అయిపోయింది. బియ్యం కడిగి పెడుతున్నాను. ఈరోజు మా హస్బెండ్కి పిల్లలకే కదా, దట్టు రితికా వాళ్ళకి ఈరోజు మార్నింగ్ ఆలు ఫ్రై చేసి బాక్స్లో అన్నమే పెట్టేశాను. కాకపోతే వచ్చాక తింటారు కదా అని కొంచెం ఎక్స్ట్రా కడిగి పెట్టాను. బట్ అన్నం బాక్స్లో పెట్టాను అంటే మాత్రం ఇంటికి వచ్చాక తిన్నాం కదా తిన్నాం కదా అని అస్సలు తినరు. ఇంకా మార్నింగ్ డ్యూటీకి వెళ్తూ మా హస్బెండ్ దీపం వెలిగించారు.
ఈ రోజు
తను చూసుకోలేదంట, ఇదంతా ఆయిల్ పడింది. నేను దీపం వెలిగించేటప్పుడు చూశాను.
ఇంకా పనులన్నీ అయిపోయినాయి కదా అని రాగిజావ గ్లాస్ తీసుకొని టీవీ చూద్దామని వచ్చాను. ఇంతలోనే వర్షం వచ్చింది. అది అక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చాను. ఒక్కొక్కసారి వర్షం వచ్చినట్టే అనిపిస్తుంది, బట్ పెద్దగా రాదనమాట. కానీ ఈరోజు వర్షం అయితే బాగానే వచ్చింది. మంచి విషయం ఏంటంటే నా బట్టలన్నీ మంచిగా ఆరిపోయినాయి. ఇంకా అదే చాలు అనుకొని టీవీలో అయితే అఖండ మూవీ వస్తుంది, అది చూస్తూ పొట్లకాయ అయితే కట్ చేశాను. నేను ప్రతిసారి పొట్లకాయని ఒకే ప్రాసెస్లో చేస్తాను, అది ఫ్రై అయినా కర్రీ అయినా. బట్ ఈసారి ఎందుకు ఫెయిల్ అయిందో తెలీదు. అంటే మనం దొండకాయ ఫ్రై చేసుకుంటాం కదా, అలాగే ఫ్రై లాగా చేద్దాం అనుకున్నాను. బట్ ఎందుకో తెలీదు, నేను పోపులు వేసే ముందు వాటర్ అంతా పిండేశాను. అయినా సరే కర్రీలో వేసిన దగ్గర నుంచి ఇది వాటర్ రిలీజ్ చేస్తూనే ఉంది. ఇంకా సర్లే అని చెప్పేసి పొట్లకాయ పెరుగు కాంబినేషన్ ఉంటుంది కదా, అలా చేశాను.
ఇంకా
అయినా సరే అది కూడా పెద్ద టేస్ట్ లేదని చెప్పారు మా హస్బెండ్. ఇంకంతే, నేను వీడియో కూడా తీయలేదు. అంటే కర్రీ సగంలో ఉండగానే నాకు అర్థమైపోయింది ఇదేమంత బాగుండదని చెప్పేసి, ఇంక అందుకనే వీడియో తీయలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి, అంటే మార్నింగ్ ఆలు ఫ్రై చేశాను అన్నాను కదా, అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తిన్నారు పిల్లలు కూడా.
ఇంక ఈవినింగ్
ఈవినింగ్ వచ్చేసరికి కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. నేను కాకరకాయ కారం అని ఉంటుంది కదా, అదే చాలా ఇష్టంగా తింటాను. నా టెన్ ఇయర్స్లో పెళ్ళైన తర్వాత ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో కాకరకాయ చేయడం. నాకు కాకరకాయ కూడా పెద్ద గిట్టదు. గిట్టదు అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, వన్ ఆర్ టూ డేస్ పొట్ట అప్సెట్ అవుతుంది అది, కానీ రియాక్షన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈ జాంకాయ కూడా అలానే ఉంటుందన్నమాట. మా అమ్మ చెప్తూనే ఉంటుంది, గిట్టవు కదా వాటి జోలికి ఎందుకు వెళ్తావని. ఇప్పుడు తింటాం కదా, ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మళ్ళీ వన్ ఆర్ టూ ఇయర్స్ ఇవి తినమన్నమాట.
ఇప్పుడు
ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం కదా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను. జాంకాయ కూడా అలానే ఉంటుంది.
ఇప్పుడు
కాకరకాయ కారం చేస్తూ ఒకటే అనుకున్నాను. ఇప్పుడు కానీ ఇది పడలేదు అంటే ఇంకెప్పుడు చేసుకోవద్దు, ఒకవేళ బాగానే ఉంది అనిపిస్తే మాత్రం నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దాం అనుకున్నాను. కాకరకాయ చేస్తున్నాను అనగానే మా హస్బెండ్ని అడిగాను, ఎలా చేస్తే నచ్చుతుంది నీకు అని. చెప్పాను కదా పెద్దగా చేయమని, అందుకని తనకు ఎలా నచ్చుతుంది అనేది నాకు కూడా తెలియదు. సో మా హస్బెండ్ కర్రీ చేయమన్నారు, అది అసలు తెలియదు నాకు. కానీ చేతిలో ఫోన్ ఉంది కదా, టెన్షన్ పడాల్సిన పనే ఉందని చెప్పేసి వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళి కాకరకాయ కర్రీ అని టైప్ చేశాను.
కానీ
నాకు చాలా టైప్స్ వచ్చినాయి, బట్ ఒకటైతే నచ్చింది. మా హస్బెండ్కి వెంటనే ఆ లింక్ పంపించి ఓకేనా అన్నాను. లాస్ట్లో బెల్లం వేయొద్దని చెప్పారు. సో అందుకని నేను ఇక్కడ కాకరకాయ కర్రీ అలాగే కాకరకాయ ఫ్రై కూడా చేస్తున్నాను. I mean కారం చేస్తున్నాను. పిల్లలు కూడా కారం అయితే తినలేరు కదా, కర్రీ అయితే నాకు కూడా ఓకే అనిపించింది. అంటే వేరే కర్రీ అయినా ఏమన్నా చేయాలి.
మార్నింగ్
చేసిన పొట్లకాయ నాకే అంత తృప్తిగా లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఎలాగో ఏదో కర్రీ చేద్దాం అనుకున్నాము, కాకరకాయ కర్రీయే చేద్దామని ఫిక్స్ అయ్యాను నేను కూడా.
మా అమ్మ అక్క ఇద్దరు కాకరకాయ ఫ్రై చాలా బాగా చేస్తారు. నాకైతే అస్సలు రాదు. ఇంతవరకు ఈ కర్రీలో నేను పాస్ అయిందే లేదు. నేను కాకరకాయ కారం కోసం ఇక్కడ కొబ్బరి కట్ చేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి అయితే బాగుంటుందని. అండ్ కొంచెం జీలకర్ర, అలాగే చిన్నుల్లిపాయలు, కరివేపాకు ఉంటే బాగుండేది అనిపించింది. బట్ మేము మొన్న వెళ్ళిన షాప్లో కరివేపాకు అయిపోయిందని చెప్పారు వర్షంలో. ఇంకా పక్కన అయితే షాపులు లేవు, ఇంకా వేరే చోటకు వెళ్ళడానికి కూడా కుదరలేదు అనమాట. అండ్ కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. హీరో ఆఫ్ the ingredient అంటే పంచదార అనమాట. బెల్లమైనా వేసుకోవచ్చు, బట్ నాకు కొంచెం పొడి పొడిగా కావాలి, అందుకని మా అక్క పంచదార వేసుకుంటే బాగుంటుందని చెప్పింది. అదే చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా ఆల్రెడీ కట్ చేసిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి అండ్ ఇప్పుడు నానబెడుతున్న చింతపండు కూడా కాకరకాయ కర్రీలోకి.
కాకరకాయల్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సోక్ చేసుకోవాలని చెప్పారు వీడియోలో, అందుకనే అవి పక్కన పెట్టేశాను. ఈలోగా నాకు టీ అయితే కాగినాయి, అవి తాగేసి ఇంకా నేను ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేశాను.
గ్రేవీ
కర్రీస్లో జీలకర్ర కొంచెం ఎక్కువ ఉంటేనే నాకు నచ్చుతుంది. ఇంకా పోపు వేగిన తర్వాత ఆనియన్స్ అలాగే వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత కాకరకాయలు అలాగే టమాటాలు వేసి మగ్గబెట్టుకోవాలి.
కాకరకాయలు
పోపులో వేసుకునే ముందు అందులోంచి వాటర్ అంతా పిండేయాలని ఉంది. నేను అనుకున్నాను వీడియోలో చూస్తున్నప్పుడు అన్ని వాటర్ ఎలా రిలీజ్ అవుతాయి అసలు చూపించడమే కానీ అనుకున్నాను, బట్ నిజంగానే పట్టుకుంటే వచ్చేస్తున్నాయి. అది కాక మార్నింగ్ పొట్లకాయలోంచి వాటర్ పిండాను కదా, అందులోంచి అస్సలు అంటే అస్సలు రావట్లేదు. ఎంత గట్టిగా పిండినా సరే అలాగే అవుతుంది అనుకున్నాను, కానీ ఇవి పట్టుకుంటే వచ్చేస్తున్నాయి. నేను కర్రీలోకి కొన్ని ముక్కలే వాడాను, అంటే కారం చేసుకుంటే రెండు రోజులు వస్తుంది కదా, అదైతే టూ డేస్ ఉన్నా కానీ తినాలనిపిస్తుంది. కానీ ఈ కర్రీలు లాంటివి అస్సలు నెక్స్ట్ డే మార్నింగ్కి తినాలనిపించదు. మా హస్బెండ్ కూడా చికెన్ అయితే ఓకే తింటారు, కానీ పప్పు పెట్టమంటారు ఫ్రిడ్జ్లో, అస్సలు అంటే అస్సలు తినరు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెమే చేస్తున్నాను నేను కర్రీకి. అండ్ ఇంకా ఈలోగా పక్క స్టవ్ మీద అన్నం కూడా అయిపోయింది. నేను దాని మీద కూడా కడాయి పెట్టుకొని అండ్ ఆల్రెడీ మిక్సీ జార్లో అన్నీ వేసి ఉంచుకున్నాను కదా, దాన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. నేను పంచదార వేసినా సరే ఇది ఎందుకో గట్టిగానే వచ్చింది, వెల్లుల్లిపాయలు ఎక్కువై ఉండొచ్చు అనిపించింది.
మేబీ
అందుకని ఇందులో కొంచెం శనగపప్పు వేసాను. నాకు ఇట్లా ముద్దలాగా రాకూడదు, కొంచెం పొడి పొడిగా రావాలనిపించింది. అప్పుడు కొంచెం అప్సెట్ అయ్యాననే చెప్పాలి. ఇంకా
నాకు ఈ ముక్కలను చూస్తుంటే ఒకటే జాలేసింది, వాటికి అస్సలు ఆయిల్ సరిపోలేదు, నాకు ఇంకొంచెం వేయాలనిపిస్తుంది. బట్ మా హస్బెండ్ మాత్రం కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుందని చెప్పేసి వన్ వీక్ నుంచి పూరి కూడా చేయనివ్వట్లేదు ఇంట్లో. అంటే తనకి దగ్గరలో ఏదో టెస్ట్ ఉందంట, అది ఒకటి అయిపోతే టెన్ డేస్ తర్వాత ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో అందుకని ఈసారి కాంప్రమైజ్ అయ్యాం. అండ్ ఇక్కడ కర్రీలో వచ్చేసరికి నేను కొంచెం ధనియాల పౌడరు, అలాగే ఉప్పు, కారం, పసుపు.
ఆల్రెడీ చింతపండు సోక్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ వాటరు, అలాగే వాటర్లో నేను కొంచెం శనగపిండి వేసి కలిపాను చాలా పలచగా, ఆ వాటర్ కూడా వేసాను. అండ్ కొంచెం బెల్లం వేసాను. మా హస్బెండ్ వద్దన్నారు కానీ కూర దగ్గర పడ్డాక నేను టేస్ట్ చేశాను, నాకు అస్సలు నచ్చలేదు, చాలా చేదుగా ఉంది, పిల్లలు కూడా తినలేరు అండ్ మా హస్బెండ్ కూడా తినలేరు అనిపించింది, అందుకనే వేసాను. ఇలాగే మా హస్బెండ్కి చెప్పాను, తన మొహం ఎర్రగా వచ్చింది. సో లాస్ట్లో రియాక్షన్ అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ నాకు కాకరకాయ కారంలోకి ముక్కలైతే వేగినాయి, కొన్ని వేగనవి లాస్ట్ వరకు ఉంచి అవి కూడా బాగా వేగిన తర్వాత తీసాను. అందులోనే కొంచెం ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అండ్ నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న కారం ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసాను. ఈ స్మెల్కి ఇంకా రితికా వాళ్ళు వచ్చి నాకు ఈ కర్రీయే కావాలి, నాకు ఇదే కావాలి అని అడుగుతున్నారు. బట్ వాళ్ళు తినలేరు అని చెప్పినా సరే వినలేదు. నేను కలుపుకొని పెట్టినప్పుడు మాత్రం వద్దు మమ్మీ మేము కర్రీయే తింటామని చెప్పారు. అండ్ నాకైతే ఫస్ట్ టైం అనమాట కాకరకాయ ఫ్రై ఇంత పర్ఫెక్ట్గా రావడం నాకు భలే నచ్చింది. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక కర్రీ విషయానికి వస్తే మా హస్బెండ్ అయితే మంచిగా తినేశారు, అస్సలు వంకలేం పెట్టలేదు. ఫస్ట్ చెప్పాను కదా కోపం వచ్చిందని, బట్ గిన్నె అయితే ఖాళీ చేశారు, అదే సంతోషం. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.